Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప ఇంతకాలం సజీలెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు నాయన. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు నాయన. అందును బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థనా సభలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ప్రార్థన అవసరం కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఇంకా ఎలాంటి పరిస్థితి అయినా బిడ్డలు మీ కృపతో నింపండి, మీ సహాయాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు నాయన, కృప చూపించండి, సహాయం దయచేయండి తండ్రి. ఇదిగో నాయన తండ్రి, మరికొన్ని గంటల్లో తండ్రి నూతన సంవత్సరం ప్రవేశించబోచుండగా తండ్రి, అయ్యా మీ కృపలోనే మమ్మల్ని అందరినీ నాయన జ్ఞాపకం చేసుకోండి. ఇంతకాలం కాపాడారు, ఈ సంవత్సరం అంతా కూడా తండ్రి మీ రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించారు. అనేక ఆపదలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, శ్రమల్లో నాయన మీరు తోడుగా ఉండి మాకు సహాయాన్ని ఇచ్చారు. అయ్యా మీరు చేసిన ప్రతి మేలును బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు నాయన తండ్రి. మిమ్మల్ని కలిగి మిమ్మల్ని నమ్ముకొని నాయన మీ మీద ఆధారపడి మేము జీవించుటకు సహాయం ఇవ్వండి. ఈ సంవత్సరాలు నాయన మీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి కాపాడారు, మీకు వందనాలు తండ్రి. ఇదిగో నాయన మరి కొన్ని గంటల్లో తండ్రి నూతన సంవత్సరంలో ప్రవేశించబోచుండగా తండ్రి నాయన బిడ్డలను మీ కృపతో నింపండి, మీ సహాయాన్ని ఇవ్వండి. రాబో సంవత్సరం అంతా నాయన తండ్రి మీ కృపతో నింపండి నాయన తండ్రి, మేలుతో నింపండి, సహాయం ఇవ్వండి. రాబో అనేక సంవత్సరాలు కూడా తండ్రి మీ యొక్క మేలుతో మీ కృపతో బిడ్డలను నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. గొప్ప దేవుడు నాయన తండ్రి, మిమ్మల్ని కలిగి నాయన మీతో నాయన తండ్రి నూతన సంవత్సరంలో ప్రవేశించలాగా మీ సహాయాన్ని అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎంతకాలం కాపాడారు, రాబో కాలం కూడా తండ్రి మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి నాయన మీ కృపతో నింపండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు నాయన తండ్రి. రక్షణ అనుభవం లేని బిడ్డలకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి. అయ్యా మా కోసం సిలువలో కార్చిన రక్తం మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా నాయన మమ్మల్ని అంగీకరించి నాయన అయ్యా మీ యొక్క బిడ్డలుగా తండ్రి నూతనమైన మనస్సు, నూతనమైన హృదయం, నూతనమైన సృష్టిగా తండ్రి ఈ యొక్క నూతన సంవత్సరం ప్రవేశించిన ఆయన తండ్రి మిమ్మల్ని హత్తుకొని మిమ్మల్ని కలిగి మీ కొరకు నమ్మకంగా నాయన ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు. మరొకసారి నాయన తండ్రి అయ్యా ఇంతకాలం చూపించిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు తండ్రి. ముందు కూడా మీకు కృపా కాపుదల భద్రత దయచేయండి. ఎంతమంది బిడ్డలు రాత్రి ప్రయాణాలు చేస్తున్న వాళ్ళ ప్రయాణాల మీరు తోడుగా వాళ్ళు చేరవలసిన గమ్యస్థానం క్షేమం చేయుటకు సహాయం ఇవ్వండి తండ్రి. మీ కృపతో నింపండి. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో తోడుగా ఉండండి, సుఖమైన నిద్రను చురుకైన మెలకునివ్వండి తండ్రి. నూతనమైన సంవత్సరంలో, నూతనమైన దినము, నూతనమైన మాసము, నూతనమైన సంవత్సరము నాయన తండ్రి ప్రవేశించి తండ్రి అయ్యా మీ కొరకు నాయన నమ్మకంగా మేము జీవించే భాగ్యం నాయన, మిమ్మల్ని కలిగి మిమ్మల్ని హత్తుకొని మీ కొరకు నాయన ఈ లోకంలో మేము జీవించే భాగ్యాన్ని, నూతన జీవితాన్ని నాయన, నూతనమైన సృష్టిగా మమ్మల్ని చేసి నూతనమైన జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడు నాయన. ప్రియబిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా నాకు మొర ఆలకించి మీ సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.